నేను చేసింది తప్ప.
అరే ఈ పంచాయతీ ఎక్కడ పోతుందో, ఏడు ఏం దాకా అవుతుందో ఒకటి అస్సలు అర్థమైతలే అని చెప్పిన. సో నిన్న విషయం నిన్న వీడియోలో అయితే HARIKA SPANDANA కొంచెం నా మీద ఎగిరిరు కదా అన్నా. నీ ఏమైందమ్మా
ఏంటన్నా ఈ పంచాయతీ ఏంటి నాకు అర్థమైతలే.
ఏంది ఇదే హారిక వాళ్ళ అంటున్నావు? అరే
అయిపోయి పంచాయతీ అంతా అయిపోయినా ఇంట్లో గుంజుకొని వచ్చి మళ్ళీ వాళ్ళతో లొల్లీలు కొట్టుడు, నీకేమైనా అయ్యి ఉంటే?
ఎవరు ఎవరు
మీరే మాట్లాడాలి ఇక.
సంబంధం లేదు.
అంటే ఇప్పుడు సంబంధం లేదా మాకు? అరే ఈ పంచాయతీ ఎక్కడ పోతుందో, ఏడు ఏం దాకా అవుతుందో ఒకటి అస్సలు అర్థమైతలే. సో వీళ్ళు ఉన్నారు కదా సోనీ జెస్సీ మనీ వాళ్ళ ఫ్రెండ్స్ కదా, వాళ్ళు వీడికి వచ్చినప్పుడు నేను మంచి సపోర్ట్ చేసిన వాళ్ళకి, అంటే ఎట్లా ఏందని చెప్పేసి మంచి సపోర్ట్ చేసిన కదా. వాళ్ళు ఈ పంచాయతీ అయితే అప్పటి నుంచి వాళ్ళు నాకు కాల్ చేస్తూనే ఉన్నారు, మీరు మధ్యలో ఇన్వాల్వ్ కాకుండా మీకు అవసరమైనవి అనవసరమైన విషయం అది ఇది అని చెప్పిన. సో నిన్న విషయం నిన్న వీడియోలో అయితే HARIKA SPANDANA కొంచెం నా మీద ఎగిరిరు కదా అన్న, నీ మీద ఎగరడం ఏందన్న, అన్ని నువ్వు చూసుకుంటే నీ మీద ఎగరడం ఏందన్న, మాకైతే తెలియదు, మేము ఈరోజు వస్తున్నాం ఏదో ఒకటి క్లియర్ చేసుకున్నా మేము మాట్లాడతామని చెప్పేసి వాళ్ళైతే ఫోన్ చేసారు. సో ఈరోజు ఏ పంచాయతీ అవుతుందో ఏందో నాకు అసలు అర్థమైతలేదు. నేనైతే వాళ్ళు వచ్చిన తర్వాత అయితే వీడియో పెడతా చూడండి మీరు. అది వెళ్తా వెళ్ళిన తర్వాత ఏమవుతుందో ఏమో అసలు నాకు ఏం అర్థమైతలేదు. ఈ రోజన్నా మొత్తం క్లియర్ అయిపోతే మంచిగా ఉంటుందని నేను అనుకుంటున్నా. సో చూడండి మీరు ఏమైతుంది ఏందో లాస్ట్ వరకు అయితే చూడండి, స్కిప్ చేయకుండా మీకే తెలుస్తుంది.
A few moments later.
ఏమైందమ్మా ఫోన్ చేసి?
ఏందన్నా వాళ్ళు ఎందుకలా కొడుతుండ్రు నన్ను?
ఎవరు?
ఏంటన్నా ఈ పంచాయతీ ఏంటి నాకు అర్థమైతలే.
ఏంది ఇదే హారిక వాళ్ళ అంటున్నావు? అరే అయింది అయిపోయింది, మళ్ళీ పంచాయతీ గురించి ఎందుకు చెప్పు?
అసలు ఎందుకు కొట్టిరన్నా నేను ఆ సెట్లు ఊరుకున్నావు?
ఇగో ఒక్కనున్నా వాళ్ళు ఐదారు మంది ఉర్రు.
మావాడు మంచోడ్లే, ఎంతమంది ఉంచినా ఎంతమంది కొట్టినా ఇట్లా దుడుచుకొని పోతాడు.
మళ్ళీ అప్పుడు నేను కొడితే ఎందుకు గమ్మున మూసుకున్నావు?
అంతే కదా, అంతే కదా.
అంతే కదా అంటే
మళ్ళా ఏం
అదే మేము కొడితే రిటర్న్
తెలియదా?
సిచ్యువేషన్ బాయ్, ఇంట్లో ఎన్నో అయిపోయి పంచాయతీ అంతా అయిపోయినా ఇంట్లో గుంజుకొని వచ్చి మళ్ళీ వాళ్ళతో లొల్లీలు కొట్టుడు, నీకేమైనా అయ్యి ఉంటే?
కొట్టాడు మళ్ళా.
ఎవరు? నేను తీసుకొచ్చి హర్ష.
ఎవరు తీసుకొస్తే ఏంది? నువ్వు నువ్వే కదా అందరి దాంట్లో పెద్ద, మరి మాట్లాడాలి కదా నువ్వే.
నేను
కష్టం వచ్చినా ఇంకో వైపే కంటి రెప్పలా
వద్దని చెప్పిన, వద్దనంగా HARIKA SPANDANA తీసుకొచ్చి
వినాలా మరి మాట చెప్పేలాగా పెట్టాలి.
నిన్న వాళ్ళ అమ్మోళ్ళు వచ్చిర్రు, వాళ్ళు అయిపోతుందా అట్లా కూడా పంపించలేరు.
పంపిస్తే అయిపోతున్నారు ఏందన్నా?
మొత్తం అయిపోయిన పంచాయతీ కదా.
వాళ్ళు ఎక్కడ ఉన్నారు ఇప్పుడు? HARIKA SPANDANA ఎక్కడ ఉన్నారు?
ఏడ వాళ్ళ ఇంటికాడ ఉంటారు.
ఇప్పుడు అయినా ఇన్ని రోజుల తర్వాత మీరు వచ్చిర్రా?
అరే కొట్టిరు కదా అన్న అన్నని.
మాకు మంచిగా అనిపించలేదు. మేము కొడితే రేజ్ అవుతారు, వాళ్ళు కొడితే ఎందుకు ఇలా ఉంటారు?
నార్మల్ టచ్ చేస్తే రిటర్న్ కొట్టేస్తారు మళ్ళా.
వాళ్ళు ఏమన్నా కావాలని వచ్చిర్రా?
వాళ్ళు వచ్చి షర్ట్లు అన్ని చింపేసేయాలి నేను.
కాదు, వాళ్ళు కావాలని వచ్చిర్రా? ఒరే అయిపోయింది మొత్తం. అయిపోయిన తర్వాత మంచిగా ఉన్న వాళ్ళని ఇంట్లోకైనా గుంజుకొచ్చింది ఎవరు?
స్పందన హారిక వాళ్ళు పిలిపించినారు.
అదే మరి మరి మనం తప్పేముంది? నువ్వు వచ్చి మనల్ని అనా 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 అని అడిగితే ఏం చేస్తావు?
తప్పేముందన్న? తప్ప కొట్టలే వాళ్ళు ఎట్లా కొట్టిర్రు?
కొట్టలే కాదు, ఇంకో మనోనికి ఒక పేరు ఉంది, ఒక రెప్యుటేషన్ ఉంది, ఒక యూట్యూబ్ ఇంకో మనోడు ఏం చిల్లర కాదు కదా ఊకే కొట్లాడనీకి.
పేరు పోయింది కదా, మొత్తం పోయింది కదా పేరు.
ఇగో నేను
చిల్లర బ్యాచ్ వచ్చి కదా కొట్టిందన్న, వాళ్ళు వచ్చి కదా
గురించి ఒక్క నుండి దెబ్బలు తిన్నా తప్ప నేను కావాల్సి అయితే తినలేను
నీకెందుకన్నా? అమ్మాయి ఎక్కడ
మనోడు దెబ్బలు తిన్నాడంటే మేమేం గాజులు వేసుకోలే కదా, ఫోన్లు చేసినాం నడువు పోదామని, మనోడు వద్దు వదిలేసేయ్ వద్దు వదిలేసేయ్.
అది అట్లనే వదిలేస్తాడు. ఇది ఇంకా వేరే వాళ్ళు వచ్చి
అదే కదా
ఏదైనా కొట్లాట పెద్ద చేసుకోవద్దు, దాన్ని సర్దిద్దుకొని ఆపేసుకోవాలి.
కొడతారన్న నిన్ను. మళ్ళీ వేరే వాళ్ళు వచ్చి కూడా కొడతారు, అప్పుడు అర్థమవుతుంది.
ఇగో తిన్నామా, అంతా అయిపోయింది ఇప్పుడు.
సరే వాళ్ళని పిలువు అన్న, వాళ్ళిద్దరు పిలువు మాట్లాడదాం.
పిలుస్తా, ఆగు పిలుస్తాను.
ఫోన్ చేయి పిలువు మరి మాట్లాడి. ఇంకో వచ్చి విలువ విలువ అన్నప్పుడు ఏం చేస్తావు?
ఎందుకు రిటర్న్ మాట్లాడుతున్నావు మళ్ళీ తోటి?
ఇప్పుడు మనం చెప్తున్నా కదా, మనం అంతే ఉంచినా కొట్టినా ఇక అలవాటు అయిపోయింది అది అట్లా.
వేరే వాళ్ళు వచ్చి కూడా కొడతారు అన్న.
ఇలా టచ్ చేస్తే ఎందుకు కొట్టినావు అది ఇది అని అడిగిండు. ఆ గలీజ్గా కొట్టిండు కదా.
అది అమ్మాయిలు వచ్చినా పడతాడు, ఎవరు వచ్చినా పడతాడు.
అరే ఇగో అసలు ఒక మంచి పని చేస్తే
స్పందన వస్తేనే
ఏం చేస్తే చెప్పు, అట్లా జరిగిపోయింది.
అన్న మాకేమైనా అయితే ఎవరిదన్నా వాళ్ళు మంచిగానే ఉంటారు. నువ్వే అర్థమవుతుందా?
నాకు డౌట్ వచ్చింది, ఒక మాట చెప్పు. మనం మొత్తము సెటిల్ చేసి ఆమె ఇంటికి పంపించినాం, ఆమెను ఇంటికి పంపించినాం, మళ్ళా బయటికి తీసుకొచ్చిర్రు.
నిన్నే ఇస్తారు లోపల.
ఇప్పుడు మళ్ళీ ఇంత పెద్ద స్టార్ట్ అయింది. ఆ పిల్ల ఏమని చేసుకుంది అనుకో, నీ మీద వస్తుందా, వాళ్ళ మీద వస్తుందా?
నీ మీదనే వస్తది, వాళ్ళ మీద రాదు.
చెప్పే వీడియో పెట్టిడా, వీడియోలో చెప్పు ఏమైతుంది ఆ పిల్లకి ఏమైనా అయితే ఓవర్ రెస్పాన్సిబిలిటీ.
రెస్పాన్సిబుల్ ఏంటంటే మొన్న రైల్వే స్టేషన్ కూడా పోయింది.
ఎందుకు పోయినావు?
ఎవరు
ఆమె రైల్వే స్టేషన్ పోయింది, ఆమె బాధలో దుంకేస్తే.
అరే నేను ఒక బాధ చెప్పుకుంటే వీడియో ఉందో వీడియో ఒకటి ఉంది చూడు, కావాలంటే నేను వద్దు వద్దనగా వాళ్ళిద్దరు పోయి తీసుకొచ్చి
ఈయననే తీసుకొని వెళ్తారు
తీసుకొచ్చిర్రు. నువ్వు స్టార్ట్ చేసింది ఎవరు పంచాయతీ? నువ్వు స్టార్ట్ చేసింది నువ్వు.
వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ
మంచి ఇంగో మంచి కోసం చేసిండు, వీడి దాకా వచ్చింది, గొంతు మీదకి వచ్చింది, అయిపోయింది. అన్ని చేసినాము, అన్ని చేసేసి వాళ్ళ ఇంట్లో వదిలేసి వచ్చినాము, అమ్మాయిని కూడా పంపించాం.
నీకేమైనా అయితే ఎట్లా చెప్పు? ఏమైనా అయితే వాళ్ళు కొట్టిరు, నెక్స్ట్ ఇంకేమైనా చేస్తే ఏం చేస్తావు?
వాళ్ళు రారు.
కొట్టిరే చూస్తున్నాం. ఆ పిల్లని ఇంట్లోకి బయటికి ఎందుకు తీసుకురావాలా? అదొక మాట చెప్పు.
ఉండాలన్న కొంచెమైనా సెన్స్ ఉండాలి.
మనం పోయి విడిచిపెట్టేసి వచ్చినాం కదా.
విడిచిపెట్టి వచ్చినాము, ఇంత
మొత్తం
పిలువు వాళ్ళని ఫస్ట్, వీళ్ళు కాల్ చేసి వీళ్ళు మాట్లాడదాం.
వస్తున్నారు వాళ్ళు.
వీళ్ళు వాళ్ళతో మాట్లాడదాం మరి direct.
A few minutes later.
వాళ్ళు వచ్చిన తర్వాత నువ్వు మాట్లాడుకొని నువ్వు ఎట్లా చెప్తావు సాల్వ్ చేసుకోవద్దు పెద్దగా.
పంచాయతీలు పెట్టుకోవాలని నాకు ఏమైనా ఉంటుందా
ఈ రోజు వచ్చి వాళ్ళు కొట్టిర్రు, రేపు
మళ్ళీ అసలుకి ఆ అమ్మాయికి ఏమైనా అయితే ఏందని చెప్పు.
ఎవరు?
ఆ అమ్మాయికి ఏమైనా అయితే నీ మీదనే వస్తది. వాళ్ళు మంచిగా ఉంటారు అప్పుడు, అర్థమవుతుందా? అరే వాళ్ళు కూడా నేను మంచిగానే పిలుస్తారు కదా.
KATTAPPA మేము స్టాండ్ తీసుకుంటామని చెప్పినాం కదా.
అదే చెప్తున్నా నేను.
మేము ఎందుకు మంచిగా ఉంటాం?
అవునవును, స్టాండ్ మస్తు తీసుకున్నావు.
అసలు ఎవరు? ఏంది?
మరి స్టాండ్ తీసుకున్నప్పుడు ఎందుకు కొట్టించినావు?
ఎవరిని?
ఎందుకు కొట్టించినావు?
వాళ్ళు వాళ్ళు వచ్చి కొట్టిర్రు కదా.
నువ్వు వచ్చి చూసినావా? మేము ఆ పిల్లలేనా?
చూసాం, చూసాం, చూసాం,
వాళ్ళని మేము కొట్టింది చూడలే, వాళ్ళని మేము కొట్టింది చూడలే.
చూడలే,
అది కనబడలే. చూసి మాట్లాడు మరి, సగం సగం ఎందుకు మాట్లాడితే ఎవరిల్లు?
మా చెల్లెలు అవుతారు వాళ్ళు వచ్చి నేను కొడుతుంటే నువ్వు ఎందుకు గురించి ఎందు గురించి కూర్చుంటున్నావు? అయిపోయింది కదా పంచాయతీ, మళ్ళీ ఎందుకు పెట్టుకున్నావు పంచాయతీ? అవసరమా నీకు? ఆ పిల్ల చచ్చిపోతే నీవి నిన్నే
ఒక చిన్న డౌట్ అయిపోయింది కదా. మనం ఆ అబ్బాయి వాళ్ళని ఇంట్లో వదిలేసినాం, అమ్మాయిని ఇంట్లో వదిలేసినాం కదా, మీరు ఎందుకు తీసుకొచ్చి మీకెందుకు చేసింది?
ఆమె ఫోన్ చేసి ఏడ్చింది కాబట్టి.
ఇన్స్టాగ్రామ్ లో మెసేజెస్ చూడు.
వీళ్ళకెందుకు చేసింది?
ఆ పిల్ల రికార్డింగ్ పెట్టుకుంటే ఏడుస్తుంది.
ఏమని చేసింది?
ఫుల్ ఏడుస్తుంది అక్క.
అసలు ఆమె ఏమైనా చేసుకుంటే
ఇప్పుడు ఆ పిల్లని తెచ్చినాము, సరే మీరు తెచ్చినా అందరు తెచ్చినట్టే. ఆ పిల్లకేమన్నా అయింది ఏంది?
ఏం కాకుండా
మన కెరియర్ అంతా ఖరాబ్ అవుతుంది తెలుసా?
అందుకని ఏం
అవునా?
ఆ పిల్ల ఎట్లా తెలుసా?
ఇప్పుడు ఇంతమంది వచ్చి మాట్లాడుతున్నారు, మరి తెచ్చినప్పుడు ఏమైంది? ఒక్కరు వచ్చి
తెచ్చినప్పుడు ఒకసారి చూడు, ఎవరెవరు ఉండే, ఎవరు మాట్లాడిరు, ఎవరు తీసుకుపోయారు.
అప్పుడు కాదు, వదిలేసిర్రు, చేసిన వాళ్ళు చేసిర్రు.
ఆ.
ఆమె వచ్చి ఏడుస్తుంది, నాకు ఫోన్లు చేసింది.
ఆమె గురించి తెలుసా నీకు?
ఎవరికి
మీకు తెలుసా? తెలియదు. మేము ఆమెను తీసుకొచ్చి ఆ ఏడుపులతోనే మోసపోయిండు. ఆడేడ్చిండు, ఆమె ఏడ్చింది, ఎంతో చేసిన తర్వాత మనకు చెప్పకుండానే ఇంట్లోకి వెళ్ళిపోయారు. రేపు మీ మీ ఇంట్లో పెట్టుకున్నావు ఆమెని, రేపు నీకు చెప్పకుండా కూడా వెళ్ళిపోతుంది. ఎవరు రెస్పాన్సిబిలిటీ?
గాలికి వదిలేస్తాం.
గాలికి అట్లా ఎట్లా వదులుతావు ఒక ఆడపిల్లని? గాలికి గాలికి ఎట్లా వదులుతావు?
ఇప్పుడు ఉన్న రోజు మాత్రం విశ్వాసంగా ఉంటది.
విశ్వాసం లేదు ఆడ, విశ్వాసం లేదు. మేము ఆల్రెడీ మోసపోయినాం దాంట్లో.
నిమిషం ఆగు.
ఆ.
సరే, ఈ- మాకంటే తెలియదు మా ఇద్దరికి, మరి ఈయనకు తెలుసు కదా.
నేను అప్పుడు అవును, వీడియోలో పోతుంటే ఒక నిమిషం ఆగు, ఒక నిమిషం ఆగు, వీడియో ఉటంగా ఉంది చూడు క్లిప్.
అప్పుడు ఏం చేసినావు? ఇప్పుడు గమ్మున ఇట్లా కట్టుకొని నిల్చుంటున్నావు, అందరి దగ్గర నిల్చోబెట్టి.
వద్దు హారిక, ఎందుకు మనకు ఆ పంచాయతీ వదిలేసాం అంటే లేదు చూసుకుంటాం అని చెప్పిన.
ఒక్క నిమిషం, అదే వీడియోలో లేదా?
మెసేజ్ చేసిన.
అదే వీడియో లేదా? అందరం కలిసి సపోర్ట్ చేద్దామన్నది.
ఏమని? అవు స- ఇగో మీరు- అరే నా బలవంతం కాదు, మీరు సపోర్టింగ్ ఉంటారా?
ఇప్పుడు పది మంది రాంగల చేతులు కట్టుకొని మీరే చేసినా నించోబెడతా కాదు.
అరే నేను
మళ్ళీ అవును, ఒక ఆడపిల్లకి అయింది, నించో న్యాయం చేసినాం, అదే నుంచి
అదే అదే చెప్తున్నా, పిచ్చిదానా.
న్యాయం కాదు, నేను చెప్తా కాదు. ఆమెకి న్యాయం మేము ఎప్పుడో చేసినాము. వాళ్ళు వాళ్ళ నిజ స్వరూపం చూపించిర్రు.
చూపించింది.
చూపించాక అరే లేదంటారు మీరు.
అప్పట్లో లేదు ఇప్పుడు.
రేపటి రోజు ఇంకో మోసపోయింది, మోసపోయినట్టు ఆమె లేదు కదా, ఆమె లేదు.
మిమ్మల్ని పట్టుకుంటారా? మీ ఇద్దరు పట్టుకుంటారా అంటున్నా.
సరే, పట్టుకుంటారు.
నేను ఆమె ఫోన్ చేస్తా, ఆ పిల్లకి ఫోన్ చేస్తా. అరే మనం కొట్లాడితే కాదు, ఆ పిల్లకి ఫోన్ చేస్తా ఆగు.
కాలర్ బట్టి మేము కూడా కొట్టినాం.
మరి చెట్టు ఎందుకు చినిపోయింది? చెట్టు చినిపోయే వరకు ఏం చేసారు మీ ఇద్దరు?
సరే మీరు రాకుండా ఇప్పుడు వచ్చి మాట్లాడుతున్నారు.
అరే ఏడుండ్రు? జర జల్దీ రండి, పంచాయతీ అవుతుంది ఈడ.
వీడియో పెట్టుకుని రావాల్సింది అప్పుడే. ఇన్ని వీడియోలు అయిపోయినాయి కదా, ఇప్పుడు వచ్చి మాట్లాడగానే అయిపోయిందా?
ఇప్పుడు ఆమెకి హెల్ప్ చేసింది పోయింది, ఆమె చూసుకుంది పోయింది.
హెల్ప్ ఉండదు, హెల్ప్ ఉండదు హారిక.
సరే హెల్ప్ కాదు, తీసుకోపోయి పెట్టుకున్నాము. ఇప్పుడు ఏమైంది?
ఏమైంది? మీకేమన్నా అయితే మాకైనట్టు కాదా? వదిలేయాలా? వదిలేసేయాలా? ఆమెకేమైనా మీకేమైనా వదిలేయాలి అంతే కదా.
వాళ్ళ మమ్మీని పిలిచినాం, మాట్లాడినాం. పది రోజులు అయితే వాళ్ళ ఇంట్లో కూడా వదిలేస్తాం. మంచిగా చేసినాం.
వాళ్ళు ఎవరైతే ఉన్నారు ఈయన చంపుతురు కదా వాళ్ళు.
ఇప్పుడు ఏం చంపారు?
ఇప్పుడు ఇప్పుడు ఏంది కొట్లాట? వీళ్ళు ఎందుకు వచ్చిరానా?
ఎందుకు
వాళ్ళు నాకు ఆ రోజే కాల్ చేసిర్రు, అన్న రావాలా మాట అంటే వద్దు పంచాయతీ అయిపోయింది, లుల్లొద్దు గిల్లొద్దు అంటే ఈ రోజు వచ్చి వీళ్ళంతలు వీళ్ళు పిలుస్తే నేను ఇప్పుడు ఈ వీడియో పెడుతున్నా, అర్థమవుతుందా?
క్వశ్చన్ చేయొద్దు కట్టప్ప.
ఎందుకు
మేము మంచి కోసం పోయినాం, అర్థమవుతుందా? అసలు మీరు ఎవరు? ఎందుకు మాట్లాడతారు ఈడికి వచ్చి? మాట్లాడొద్దు. మీ అన్నతో మాట్లాడుకో, మాతో మాట్లాడకు,
అరే కొట్లాడొద్దు, ఆ పిల్లని పిలుస్తా మాట్లాడుకో, మీరెందుకు కొట్లాడుతున్నారు చెప్పు?
మాట్లాడదు ఇప్పుడు ఎవరితోని.
ఎందుకు ఎందుకు మాట్లాడదు?
మాట్లాడదు.
మాట్లాడదు.
అసలు
ఇప్పుడు ఆ- ఆ పిల్ల ఆన్సర్ చెప్పాలి కదా అందరికి కూడా. ఆ పిల్ల ఆమె కూడా ఆమె వాళ్ళు మీరు ఎట్లా చెప్తారు?
మానవబద్దలు.
మీ బ్లడ్ రిలేషనా లేకపోతే మీ చుట్టాలా ఏంది ఆమె?
వీడియోలో.
ఇంకో మనం నించోబెట్టి మాట్లాడిపించేస్తే రేపటి రోజు ఏమన్నా అయినా మనకు అది ఒక వీడియో ప్రూఫ్ ఉంటది.
సరే,
పిలుచుకొచ్చి మాట్లాడిపిస్తే అయిపోతది కదా.
మాట్లాడిపిద్దాం హారిక, మనకు కూడా ఎందుకు లేని పనులు.
ఒకటి అది మీకు కూడా రేపటి రోజు రిస్క్ రాకుండా ఉంటది కదా.
అమ్మాయి పోయినప్పుడు సైలెంట్ ఉండాలి, తీసుకుని రావద్దు మళ్ళా.
ఆమెనా? ఎందుకు తీసుకొచ్చాం?
ఆమె ఏమైనా చేసుకుంటే
నువ్వు మా పగోలు తీసుకొచ్చుకుంటాం. ఒక అమ్మాయిని రోడ్ మీద వదిలేనికి ఆడగానే కదా ఏ మాటలు మాట్లాడుతున్నావు?
ఇవన్నీ మాట్లాడకు, అర్థమైందా?
అట్లా ఎట్లా వదిలేస్తాం రోడ్ మీద ఆమెని?
ఇగో ఆడపిల్లకి ఆడపిల్ల కాబట్టి రోడ్డు మీద కూర్చొని ఏడుస్తుంది కాబట్టి తీసుకొచ్చుకున్నాం, మాకు అవసరం లేదు, అర్థమైందా?
ఏమైనా అయితే నిన్ను
అదే ప్లేస్ లో ఎవరు?
ఏమైనా అయితే నిన్ను పట్టుకుంటారా?
పట్టుకోండి. ఇగో, వీడియోలో చెప్తున్నాం. ఇప్పటి నుంచి ఏమైనా మా ఇంటి కాడికి రండి, మా ఇంట్లో వాళ్ళు మాట్లాడతాం, స్పందన ఉంది. కట్టప్ప దగ్గర వర్రి, వీళ్ళ దగ్గర ఒకరు భయపడుతురు.
ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళ దగ్గరికి రానే రాకముందే మీరు వచ్చి
అరే మా అన్న వచ్చిండు ఏంది ఇది?
కట్టప్ప,
ఏంది?
అరే వాళ్ళ బాధ ఏంది తెలుసా? వాళ్ళ మమ్మీ వచ్చినాక ఊటంగా ఒక ఆడపిల్ల అయి ఉండి మాట్లాడి పంపిస్తే అయిపోతుంది కదా అని అంటుండ్రు.
హలో, ఆమె మైండ్ ఇప్పుడు కొంచెం కొంచెమే మార్చుకొని ఉంది. పది రోజులు అయినాక పోతా అని భయపడకు.
భయపడాలి ఇక. గట్టిగా అరుస్తాయి ఇక.
ఎవ్వడు భయపడమంటుండు?
మరి ఎందుకు అరుస్తున్నావు?
నువ్వు మాట్లాడుతున్నావు, మేము మాట్లాడుతున్నాం.
చెప్పు, మంచిగా చెప్పు. మేము కూడా మాట్లాడతాం, మాకు కూడా వస్తది.
కట్టప్ప వాళ్ళ మమ్మీతోని పంపిస్తామని అన్నాం.
అవును నేను అదే. అరే నేను ఇగో లంగా లెక్క కాదు, నీకు అర్థమవుతుందా పిచ్చిదానా?
అంటే లంగగాని లెక్కలు చేయకు, నీకు నీకు చెయ్యి లేకపోతే లేదు, అంతే, నేను చూసుకుంటాం.
నీకు అర్థమవుతుందా? చెప్పింది నేను. నీకు అర్థమై అబ్బా మీరే మీరే చేస్తుర్రు, అబ్బా మీరే చేసినట్లు చేస్తుర్రు. అదే వీడియో చెప్పుడు మరి, అదే వీడియోలో చెప్పుడు మరి. అంటే నేను చెప్పింది నేను తీసుకొచ్చింది తప్పైందా అని.
మెయిన్ మనిషి వచ్చింది కదా, ఆమెను నించోబెట్టి మాట్లాడు.
మాట్లాడుతున్నావేమో ఆలీలను తీసుకొని వచ్చి.
నేనే తీసుకురా పిచ్చా. వాళ్ళు నేను తీసుకురాలే, అర్థమవుతుందా?
మాట్లాడకు.
నేను తీసుకురాలే, అర్థమవుతుందా?
అయిపోయింది, తెచ్చినాం.
ఎవరు?
ఇగో,
అబ్బా, ఉన్నాను ఇక, మీరే మాట్లాడాలి ఇక.
అసలు ఏమైంది కట్టప్ప?
ఇగో, వచ్చింది కదా, మాట్లాడు ఇప్పుడు.
మాట్లాడంటే ఆ, నేను నేను చేసింది తప్ప.
ఆగు. ఏ,
కొట్టకుండా మాట్లాడు, కొట్టకుండా మాట్లాడు.
ఏ మీరెందుకు మాట్లాడుతున్నా మా మధ్యలో?
ఇగో, అడుగుతాను కదా, అడుగు, ఏం అడగాలనుకుంటున్నావు అడుగు.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
హలో హలో
ఒక్క నిమిషం మాట్లాడదాం ఆగు.
మాట్లాడు.
ఇగో దగ్గర వాయిస్ వినిపిస్తా లేదు. నువ్వు ఇంటికి వెళ్ళిపోయినావు కదా, మాకు చెప్పినావా పోయేటప్పుడు? చెప్పలేదు.
గట్టిగా
స్టార్టింగ్ కానీ వీళ్ళు నిన్ను ఎట్లా చూసుకుంటారు, మనోడు కూడా ఇంకా మంచిగా చూసుకుంటా. మీరు రోడ్డు మీద ఒక్క నిమిషం వింటావా, మాట్లాడిస్తావా? రోడ్డు మీద నించుర్రా, ఏడ్చిర్రా, మీరు ఎవరో తెలుసా ఆయనకి? ఇచ్చిండా స్టాండ్, ఇంట్లో పెట్టించిండా, మీ వాడిని అటు ఇటు పంపించిండు, నిన్ను బాగా చూసుకురా. నువ్వు చెప్పినావా మనోనికి వెళ్ళిపోయేటప్పుడు? ఎందుకు చెప్పలే?
ఛాన్స్ రాలేదు.
ఛాన్స్ ఎందుకు రాదు నీకు? ఛాన్స్ ఎందుకు రాదు? నువ్వే వచ్చి చెప్పినావు కదా వీడియోలో, ఏమన్నావు? ఆగా మనం మాట్లాడి
అమ్మా, అదంతా అయిపోయిందమ్మా. ఆయన తీసుకొచ్చి మళ్ళీ వీళ్ళ ఇంట్లో పెట్టిండు.
ఒక్క నిమిషం ఆగు. మీరు ఇంగో, మీరు ఎందుకు కొట్లాడుతుర్రు?
ఆ పిల్లకి భయపడుతుంది,
ఆ రోజు అదే ఇంగో, ఆ రోజు వీడియోలో ఏమన్నావు? మావాడు జాబ్ చేస్తలేడు, మీరు కొట్లాడుకుంటారా, ఈమె మాట్లాడినామంటారా?
నిమిషాలు మాట్లాడినా
ఆ రోజు ఏమన్నావు వీడియోలా? మావాడు నన్ను చూసుకుంటలేడు, నేను మోసపోయినా, నన్ను వేస్ట్ తీసుకొచ్చినా అన్నావా? నువ్వు అన్నందుకే కదా మళ్ళా మనోడు మీ వాడిని తెలిసి తిట్టిండు కొట్టిండు. తర్వాత మాకు చెప్పినావా ఆయనతో పోయేటప్పుడు? చెప్పలేదు. తప్పు నీదా మాదా? ఆ రోజు ఏమైంది? మనోనికి భయం అయ్యి- భయం అయిపోయిందా మాకు? నువ్వేమన్నా చేసుకుంటావు అని ఏం చెప్పినాం? నిన్ను ఇంట్లో వదిలేసినామా? మళ్ళా నువ్వు మెసేజ్ ఎందుకు మెసేజ్ చేసినావు వాళ్ళకి?
ఆమెకి ఎందుకు మెసేజ్ చేసినావు?
నాకు ఎవ్వరు లేరు, ఎట్ వెళ్ళిపోవాలి అర్థం కాక చేసిన.
నువ్వే అన్నావు కదా మావాడు మోసం చేసిండు, నేను వేస్ట్ వచ్చినా అని చెప్తాను కదా, మాట్లాడి మీ ఇంట్లో వదిలినాము.
అవును, నేను ఇంట్లోకి పోయినా ఇంట్లో స్టాండ్ తీసుకోలేరు, వాడు వదిలేసి పోయిండు.
ఆ. మీ ఇంట్లో వాళ్ళు తీసుకోలేదు స్టాండ్, నిన్ను ఎలా కొట్టిరా బయటికి?
తీసుకోలేరు. అవును. బయటికి ఫోన్ చేసిన నేను.
వీళ్ళకి ఎన్ని రోజుల తర్వాత చేసినావు? ఎన్ని రోజుల తర్వాత చేసినావు నువ్వు?
ఆ రోజు నెక్స్ట్ డే, ఆ రోజు
ఆయన ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో వదిలేసిరా?
ఇప్పుడు ఒక మాట నేను ఇంకో లైవ్ చెప్పేసా డైరెక్ట్, మళ్ళా నువ్వు చేస్తున్నావు, మీరు మళ్ళా కలిసి మీరు మీరు వెళ్ళిపోతే వీళ్ళు ఇరుకుతారు, వాళ్ళకు కెరియర్ ఉంది. ఆ?
వాడు వచ్చినా పోను ఇప్పుడు.
ఎ- ఎట్లా ఎట్లా నమ్మాలా చెప్పు, మళ్ళా చెప్పు గ్యారంటీ.
కన్నా బుజ్జ అంటే వెళ్ళిపోతారు.
వీళ్ళు వీళ్ళు కొట్లాడుతురు నీ గురించి ఈ రోజు, ఈ రోజు నీ గురించి కొట్లాడుతురు. రేపటి రోజు నువ్వేమైనా చేస్తే నీ లవ్ గురించి నువ్వు చేసుకొని వెళ్ళిపోతావు, ఎందుకంటే ఇంత సాయం చేసినాననే అది చేసేసి వెళ్ళిపోయినావు ఆ రోజు. రేపు వీళ్ళు కూడా నీ గురించి ఇంత నించుంటారు కదా, వీళ్ళకి కూడా నువ్వు అట్లా వేసి వెళ్ళి అప్పుడు కూడా పోనన్నావు కదా.
కదా.
వీడియోలోనంటే చెప్పేసి
చెప్పు, ప్రూఫ్ ఇచ్చేసేయ్.
వాళ్ళు ఆ రోజు నాకు స్టాండ్ ఇచ్చారు, కాకపోతే నేను అబ్బాయి వచ్చినా ఎవరు వచ్చినా నేను పోను.
వీళ్ళు పోరు. ఒకవేళ పోతే వీళ్ళకి ఒక కెరియర్ ఉంది, అది ఖరాబ్ అవుతుంది. తర్వాత ఎవరు దానికి రెస్పాన్సిబిలిటీ చెప్పే అంతే. ఈడ మ్యాటరే అది వీడియో పెట్టింది అందుకు, అంతకు మించి వేరేది ఏం లేదు.
ఏదో కొట్లాడడానికే వీళ్ళని తక్కువ చేయడానికే, మాకు తక్కువ చేయడానికే కాదు.
ఇప్పుడు ఎవరు వాళ్ళు నిన్నే చేయలేసింది ఎవరు?
ఎవరు నాకు వీళ్ళు లేరు నాయనా.
ఆ, కదా? నీ గురించి ఇప్పుడు మనమే వేసిర్రు. రేపు ఇట్లనే నువ్వు నీకు సపోర్ట్ చేస్తుర్రు వీళ్ళని, వీళ్ళకి కూడా ఏమన్నా అవుతుంది. ఎవరు రెస్పాన్సిబిలిటీ?
వచ్చిర్రు ఆల్రెడీ ఇంటి మీదకి వచ్చిర్రు.
అదే చెప్తున్నా, ఎవరు రెస్పాన్సిబిలిటీ అన్న. నువ్వు వస్తున్నావు, నీకోసం చాలా చేస్తున్నాం, నువ్వు మధ్యలో ఇట్లనే చేసినావు, నువ్వు మాకు సపోర్ట్ చేయలే. ఇప్పుడు మళ్ళీ నీకోసం చేస్తుర్రు, రిస్క్ తీసుకుంటుర్రు. ఇంత వచ్చి ఇంత మంది మధ్యలో వీళ్ళే కొట్లాడుతుర్రు మాతో నీకోసం. రేపు నువ్వు చా- నువ్వు పెట్టలేదు అనుకో స్టాండ్, నువ్వు ఇయ్యలేదు.
అబ్బాయి వచ్చినా నేను పోను.
ఇప్పుడు నీ నీ వల్ల మేము కొట్లాడుతున్నాం, నీకు చేసింది పోయింది, మేము అంత చేసి అంత వాళ్ళు వాళ్ళు అడుగుతున్నారు, ఎవరికి సమాధానం చెప్పుకోవాలి చెప్పు. రేపు పొద్దున ఇప్పుడు నీ అంతలో ఇప్పుడు మా
అందరూ అంటారు ఆమె వాళ్ళు ఈమె వాళ్ళు అనుకుంటా.
అరే ఇంగో నీకు ఎట్లా ఇష్టమైన వాళ్ళు ఉంటారు, నీ బంధువులు ఉంటారు, అట్లా వాళ్ళ
నువ్వు
మళ్ళీ ఎందుకు కొట్టిర్రు మళ్ళీ మా అన్నని?
బంధువులు. ఇప్పుడు
అరే ఆ రోజు అబ్బాయి వదిలేసి పోయిండు. నేను ఒక్కదాన్ని ఇప్పుడు బతుకుతున్నానా లేదా?
నేను ఆగు మాట్లాడక, ఆమెను మాట్లాడండి ధైర్యంగా చెప్పని, భయపెట్టిస్తున్నావు ఎందుకు ఆమెని?
నేను
ఎందుకు ఇగో
చెప్పని నువ్వు
ఒక్క నిమిషం ఒక్క
ఆమె
చెప్పు ఆగు.
నిమిషం,
చేసేటి అట్లున్నాయి, ఏదో సపోర్ట్
హర్ష అరవకని హర్ష, ఆమె
మీరు ఎవ్వరు ఇంగో ఎవరు
చేసినందుకు.
చెప్పనిస్తలేరు, మెల్లగా మాట్లాడమను,
ఎవరు భయపెట్టిస్తలేరు. మనం క్లియర్ కట్ ఏంది ఓవరాల్ గా, ఇంగో ఓవరాల్ గా కట్టప్ప సేఫ్ కావాలి, అది ఒకటే దానికి మనము అది చేస్తున్నాం.
గాయాల గంపలు లెక్క మీద పడుతున్నారు.
అర్థమైందా? సేఫ్ గురించే మాట్లాడుతున్నా. ఇప్పుడు నేను నేను రెండే క్వశ్చన్లు అడుగుతా.
గట్టిగా మాట్లాడి చెప్పు.
నీ గురించి నీ ఇష్యూలోనే కదా మనోడు మనోని కొట్టిర్రు, నీ ఇష్యూలోనే కదా వీళ్ళు ఇంటి మీదకి వచ్చిర్రు. ఇంత పెద్ద అవుతుంది కదా, వాళ్ళు ఎవరు, ఎందుకు వస్తుర్రు? రేపటి రోజు వీళ్ళు మనం జస్ట్ కొట్టి వేరు, వీళ్ళు ఇంటికి వచ్చి వేరు. రేపు ఆడపిల్లలు వీళ్ళు రాత్రి ఏడికైనా పోయి వస్తుర్రు, ఏమని చేసేస్తే మనోని ఏమని చేసేస్తే వాళ్ళు ఎవరు చెప్పాలి కదా నువ్వు.
అప్పుడు నువ్వు హ్యాపీగానే ఉంటావు, సంబంధం లేదు కదా అప్పుడు.
ఎన్ని ఇష్యూలు అవుతుంటా నీ వీడియోలు పెడుతున్నాం, అన్ని అయిపోతూనే ఉన్నాయి కదా, వాళ్ళు ఎవరు? రేపటి రోజు చిన్నదాంతో నువ్వు పెద్దదైంది, ఏం చేసాం? ఒక ఆన్సర్ నువ్వు చెప్పేస్తే అయిపోతుంది. నాకు ఇంకో నేను ఏ రోజు మీ దాంట్లో ఇన్వాల్వ్ కాలే ఆ రోజు నుంచి.
ఆల్రెడీ అన్న కూడా తిట్టిండ్రా,
ఈ రోజు ఎందుకు వచ్చినా అంటే రేపటి రోజు కొట్టూరు దగ్గర నుంచి ప్రాణం పోయేదాకా వచ్చింది అనుకో, తర్వాత చేతులు కాలినాక ఆకులు పట్టినట్టు అయిపోతుంది. అందుకనే ముందు మాట్లాడుకుంటే వాళ్ళు ఎవరు, మనం ఇప్పుడు అన్న
ఇమ్రాన్ అన్న కూడా అడిగిండు ఏంది
మళ్ళీ నీకు
అడిగిండు,
పంచాయతీ ఏందని.
అవసరమా అన్న వీటి జోలికి పోవడం?
అన్న ఇన్వాల్వ్ అవుతాడు, అందరూ అవుతారు.
నేను కూడా చెప్పిన ఫస్ట్ లా
నువ్వు అందరం మంచిగా పోతాం పోమంటే.
సరే వీడియోలనే,
స్టార్టింగ్ లో చెప్తే నువ్వేమన్నావు హర్ష, వాళ్ళు చూసుకుంటారు కదా నువ్వు ఎందుకు అని అన్నావు.
సరే ఇంకా వీడియోలనే చెప్పు.
మరి ఇంత పెద్దగా చేస్తారు కదా,
మరి ఇప్పుడు ఇంత దాకా తీసుకొచ్చుకుంది.
కాదు ఇప్పుడు నీ నీకు మేము స్టాండ్ తీసుకున్నాం కదా, ఒకవేళ నీ వల్ల మాకేమైనా ప్రాబ్లం వస్తే నువ్వు కూడా నిలబడతా అని చెప్పు వీడియోలా.
ఆ నేను కూడా నించుంటా, ఎందుకంటే
చెప్తారు ఇప్పుడు వీడియో తర్వాతకి.
ప్రాబ్లం వస్తే కాదు, ఆగు, రాత్రి రాత్రి మిమ్మల్ని చంపేసిర్రు,
తర్వాతకి
అప్పుడు ఏం చేస్తావు?
నించుంటుందా వచ్చి ఏం చేస్తుంది, ఏడుస్తుందా?
ఏం చేస్తావు అప్పుడు?
వరకు ఎందుకు వస్తుంది అనుకుంటున్నావు హర్ష?
ఎందుకు పోదు? కొట్టిన వాళ్ళు చంపడానికి రారా అమ్మాయిలే?
అమ్మాయిల దగ్గరకు వస్తారు అట్లనే.
అరే బయట ఎట్లుంది కోపం,
అంటే మీరు సేఫ్, మీ సేఫ్ మీరు చూసుకుంటారు కదా, అంటే నాకు ఏమైనా సరేనా?
అరే వాళ్ళు మేము మాదే కట్టప్ప, నీకు కూడా ఎందుకైతే కట్టప్ప నువ్వు మాట్లాడాలా, కొట్లాడాలా, నువ్వేమైనా చెడ్డ పని చేస్తావు భయపడడానికి?
అదే దానికి కొట్లాడలే.
ఇంటి దాకా ఎందుకు వచ్చిర్రు? ఆమె ఇంటి దాకా ఆరికాళ్ళు ఇంటికి రాని వాళ్ళు ఎవరు మరి తెలియదు కదా.
వాళ్ళు ఎవరు ఈమె తరపున వచ్చిర్రు, మన వాళ్ళు ఎవరు కూడా మనకు తెలియదు తెలుసా?
ఆ రేపటి రోజు ఏమని చేసిర్రు, తాగి గీగి వచ్చిర్రు, ఏమని చేస్తే ఏంది?
నేను చెప్పనా?
ఇగో ఎందుకు వచ్చిరంటే ఆమె మంచిగా ఉంటుంది కాబట్టి ఓర్వలేక వచ్చిండు.
ఓర్వలేక నిన్నేమని చేస్తే ఆ
ఎవరిని చెప్పు
అప్పుడు వీళ్ళనే
మీరే కదా ఇప్పుడు.
మరి స్టాండ్. ఇగో
ఈమె స్టాండ్ తీసుకుంటే వాళ్ళు మీ ఇంటి మీదకి వస్తే
కదా, నేను కూడా వాళ్ళతోనే ఉంటా కదా.
ఇంకో
ఇగో మాకు ఆ ధైర్యం ఉంది కొట్లాడే అంత, మా కొట్లాడే అంత
ఆమె ఆపుతుంది ఇట్లా వచ్చి.
కొట్లాడు హారిక, ఇంకో
ధైర్యం ఉంది.
నువ్వు కూడా
కొట్లాడు ధైర్యం కాదు హారిక, పెద్దగా అయితే అని బాధపడుతున్నాము.
ఇగో ఒక్క నిమిషం హర్ష, పది రోజులైతే వాళ్ళ ఇంటికి పంపించేస్తాం.
ఇంకో సరే మనోని చేయలేసిర్రు, వీళ్ళు ఇంటికి వచ్చిర్రు, మరి ఎందుకు స్టాండ్ తీసుకోలేను?
వద్దు.
ఎందుకు
ఎందుకు తీసుకోలేవు?
ఆ అబ్బాయి ముందుకు రాలేడు కాబట్టి నేను
కేసు వేయలే?
చూసినా అర్థమైంది ఇప్పుడు?
పోలేదు, అర్థమైందా?
కేసు ఎందుకు వేయలే? సరే ఎందుకు యాక్షన్ తీసుకోలే
నువ్వు స్టాండ్ తీసుకోవద్దు, అబ్బాయిల మీద
ఎందుకు
ఆమె?
వస్తుంది.
తీసుకోను, తీసుకుంటా ఇంటి వరకు.
యాక్షన్ ఎందుకు తీసుకోలే చెప్పు. మళ్ళా ఇంటి వరకు వచ్చిర్రు, నీ ఇంటికి వచ్చిర్రా?
ఆ పిల్లకి ఇగో ఆ పిల్లకి ఒక మైండ్
కాలే, మీ ఇంటికి వచ్చిర్రు, ఇంటికి వచ్చిర్రు.
పిల్లకి ఎవరు లేదు హర్ష.
లేదు వింటావా?
జాబ్కి వెళ్ళినా నేను, అబ్బాయి అంటే మాట్లాడలేదు.
ఆ పిల్ల అసలు ఎవరైనా వచ్చి మాట్లాడితే కూడా సమాధానం ఇయ్యదు. అంత ఎడ్డిది కాబట్టి వచ్చేసింది.
నువ్వు అందుకే వీడియోలో చెప్పుకున్నావు అనుకో, రేపటి రోజు నీకు రిస్క్ కావద్దు, నీకైనా మాకైనట్టే, మాకైనా నీకైనా.
ఇప్పుడు ప్రెసెంట్
అయితే అంతే.
ఇది ఒకటి ఉంది, దాన్ని నువ్వు ఎట్లా స్టార్ట్ చేస్తావు చెయ్యి, అంతకు మించి ఏం లేదు. ఈడ నీ మీదేం నెగిటివ్ లేదు మాకు. నెగిటివ్ ఉండుంటేనే నువ్వు వీడి దాకా రాకపోతుండే. ఆ రోజే రోడ్డు మీద వదిలేస్తుండే.
హర్ష, మేము కూడా ఆమె ఇవాళ ఇంట్లో అప్ప చెప్పేద్దాం అనుకుంటున్నాము. ఒక టెన్ డేస్ వరకు ఆమె కొంచెం మైండ్ సెట్ అవ్వని.
అప్ప చెప్పేసారు కదా, అప్ప చెప్పేసి
ఇవాళ వాళ్ళ మమ్మీ వచ్చింది హర్ష, మాట్లాడింది. పది రోజులైతే వెళ్ళిపోట్లాడింది. పది రోజులైతే పంపిస్తామని మాట కూడా ఇచ్చినాము.
దానికన్నా ముందు మీకేమైతే ఏమన్నా అయితే అయితే గ్యారెంటీ
ఏం చేస్తారు? ఒక్క నిమిషం. సరే, ఈమె కోసం ఆ పది రోజులు ఇంట్లోకి బయటికి వెళ్ళకుండా ఇంట్లోనే కూర్చుంటాం చాలా.
ఇంటికి కూడా వస్తారు కదా, ఇంటికి కూడా వస్తారు కదా.
ఉన్నారు కదా.
మేము లేనప్పుడు అయితే ఏం చేస్తాం? మేము లేనప్పుడు.
చూద్దాం మా సిచ్యువేషన్
మరి ఈయన కూడా బయటికి వెళ్ళొద్దా? మళ్ళీ ఈయనకేమైనా
కుక్కలు మురిగిన ఆరు నెలలకు వచ్చి మాట్లాడుతున్నది మీ వాళ్ళు.
ఫస్ట్ రోజు ఫోన్ చేసాం, ఫస్ట్ రోజు
ఫోన్ చేయడానికే తెలియదా? దారి తెలియదా?
ఏ, నీకు తెలియంది మాట్లాడకు. నేను ఏం చెప్పింది తెలుసా? వద్దు పంచాయతీ అయిపోయింది, లొల్లిలు గిల్లిలు ఏమొద్దు, మా దాంట్లో మా కొట్లాటలు అయితే మీరు రాకుండా అని చెప్పిన వాళ్ళంతా వాళ్ళు పిలుస్తూ వచ్చాము. హర్ష కాడికి ఒకసారి
వచ్చి గొడవ చేసిన రోజు కూడా నువ్వేం చెప్పినావు?
వచ్చిర్రు, ఆ, ఆగు. వచ్చిర్రు పెద్ద. ఇప్పుడు ఆ పిల్లకి సపోర్ట్ చేస్తుంటే నువ్వు కూడా ఒక ఆడపిల్లవే కదా, అంత తెలివి లేదా? నించొని స్టాండ్ అయితే, ఏ, నించొని స్టాండ్ తీసుకుందామని మాట్లాడాలా? ఏం మాట్లాడుతున్నావు?
మనం ఎవరికి క్లారిటీ ఇవ్వాల్సిన అవసరం లేదు.
మేము కూడా వస్తాం, ఇట్లా వస్తాం.
నేను కూడా వీళ్ళకి ఇలాగే స్టాండ్
ఫస్ట్ నుంచి తీసుకునే ఉండే ఈ స్టాండ్ మళ్ళా.
ఆడోళ్ళు కాదేమో ఇంట్లో లేరక్క చెల్లెలు. ఇప్పుడు నీకు వచ్చి మాట్లాడుతున్నారు.
అరే, అరే ఆగు. ఇదంతా పంచాయతీగా కొట్లాట మనకు వద్దు. ఇగో ఈమె చెప్పు, నువ్వు చెప్పు ఇక్కడ.
పంచాయతీ అయిపోయింది.
నన్ను నువ్వు చెప్పు, ఏం చెప్తావు, నువ్వు ఏం మాట్లాడుకుంటావు చెప్పేసేయ్. మాకు పంచాయతీలు పెట్టకు, దండం చేస్తున్నా.
ఏ, పోతా అని చెప్పమ్మా మీ ఇంటికి నువ్వు.
ఇప్పుడు ఏమైపోయిందంటే కట్టప్ప ఇలా మనిషి, మీ ఇల్లు మా మనిషి.
అరే ఆగు, కొట్లాట. అరే ఓ పిచ్చిదానా.
ఇన్ని రోజులు పది
నీకు సపోర్ట్ చేసిందంతా పోయింది.
అరే ఆగు. పిచ్చోళ్ళకి మాట్లాడు, ఇగో నువ్వు మాట్లాడు, ఇగో.
మాకు నీ వల్ల మేము వేరే వాళ్ళకి క్లారిటీ ఇవ్వాల్సిన అవసరం మాకు లేదు. వాళ్ళతో నాకు సంబంధం లేదు, మాతో మాట్లాడ
అరే అందుకే కొట్లాటలు వద్దని నేను ఆమె ఎందుకు వచ్చావని లొల్లి పెట్టుకుంటున్నా ఆమెతో తెలుసా? వీడియో చూసినావా నువ్వు ముందు చూడు.
మేము ఇయ్యం ఎక్స్ప్లెనేషన్ ఇయ్యం కట్టప్ప.
అరే ఇగో నువ్వు ఏందో మాట్లాడమ్మా, ఈ కొట్లాడొద్దు, మాకు ఏదో ఒకటి మాట్లాడు చెప్పు.
చూసింది పోయింది. పదిహేను రోజులు వచ్చి మాట్లాడగల కరెక్ట్ అయిపోయారు. ఇప్పుడు పిచ్చోళ్ళం కనిపిస్తున్నాం.
కరెక్ట్ అంటే నేను చేయలే, నేను ఒకదాన్నే చేసినావా?
పెట్టుకో మరి, ఉంచుకో, చూసుకో మరి, పోతాం.
ఎవరు?
పెట్టుకో ఇప్పుడు మరి నువ్వు.
మేము చూసుకున్నాం.
అన్ని చూసుకున్నాం కదా,
పోయి వెళ్ళి వెళ్ళి పోయి వచ్చి తీసుకొని వచ్చి
ఇలా అరవంగానే చూపిస్తుర్రు బాబు.
ఏదో ఇక వీలే చేసినట్లు చేస్తున్నామో తల్లి, ఒక పది రోజులు పెట్టుకో, మేము చేయలే.
ముగ్గురు నించొని మాట్లాడుకోరి దా
ఇప్పుడు నీకేం సంబంధం లేదుగా.
ఏంటి? పది రోజులు అయినాక నేను వాళ్ళ ఇంట్లో వదిలేసి వీడియో నేను పెడతా.
ఇప్పుడు కూడా మళ్ళీ నాకేమైనా అయిందనుకో సేమ్ ఇలానే వెళ్ళిపోతారు వీళ్ళు. మళ్ళీ ఇంకా చూ- స్టాండ్
మాకు సంబంధం లేదు.
అంటే ఇప్పుడు సంబంధం లేదా మాకు? ఇప్పుడు ఆమెతో నాకు సంబంధం లేదా?
ఆగుతావా?
ఏమైనా కావాలి అప్పుడు చూసుకుందాం సరేనా?
ఏమైనా కాకపోతే మిమ్మల్ని ఏం చేయాలా?
ఏమైనా కాకపోతే కాదు.
మొన్ననే అయింది కదా, ఇంటికి కూడా వచ్చిర్రు కదా.
నా ఇష్టపూర్వకంగా నేను ఈడు ఉంటున్నా. ఒకవేళ వాళ్ళకన్నా నాకన్నా ఏమైనా నేనే పోయి నేనే పోలీస్ కేసు పెట్టి నేనే నించుంటా. అబ్బాయి ముందుకు వచ్చినప్పుడు నేనే చూస్తా.
పది రోజులు అయిపోతే ఆమెని వాళ్ళ ఇంట్లో దింపేసి కూడా వీడియో పెడతాం.
పది రోజులు
డేస్ అయితే వెళ్ళిపోతా నేనే.
ఆమె డ్యూటీ ఆమె చేసుకుంటది, ఆమె హ్యాపీగా ఉంటది. ఎవరికేం సమాధానం ఇవ్వాల్సిన అవసరం ఆమెకు లేదు.
నేనుంటే
ఆమె తెలియని ఏజ్ లో తప్పు చేసింది, ఎవరన్నా చేస్తారు. ఆ ప్లేస్ లో మనం ఉన్నా చేస్తాము, చేసి వచ్చిన వాళ్ళమే. సో ఆమెకు తెలియక చేసింది అంతే. దానికి వచ్చి ఇప్పుడు మాట్లాడడం కాదు.
ఇప్పుడు ఆమె తప్పు రియలైజ్ అయింది కదా, ఆమె ఇప్పుడు ఆ రిగ్రెట్ ఫీలింగ్ నుంచి బయటకు వచ్చింది, ఆమె హ్యాపీగా ఉండాలనుకుంటుంది.
ఎవరికన్నా దెబ్బ తాకితేనే నొప్పి తెలుస్తుంది. ఆమె కూడా లైఫ్ లో అట్లనే అయింది. ఇప్పుడు ఆమె ముందడి చేసింది, అట్లనే ఉంటది ఆమె అన్నాడు.
ఇప్పుడు వచ్చి దెబ్బేసి ఆమె ఇప్పుడు ఊకుకే మైండ్ అంతా డిస్టర్బ్ చేయకుండా KATTAPPA, ఆమెకి ఎవరితో మాట్లాడాల్సిన అవసరం లేదు.
ఇగో ఇగో మీ- మేమందరు చూసిరు కదా ఇప్పటి వరకు. వాళ్ళ మమ్మీ అయితే వచ్చింది. ఇంకో పది రోజుల ఆమెను ఏదో ఒక మైండ్ డైవర్ట్ చేసాను సరే వాళ్ళ ఇంటికాడ దించుతాము. ఈ కొట్లాట పంచర్లు మాకొద్దు.
నేను అడిగేది ఒకటే మాట ఏంటంటే, ఆ పిల్ల తీసుకుంటున్న స్టాండ్ వాళ్ళే అంటున్నారు ఏంది ఆ పిల్లకి ధమాక్ లేదని. రేపటి రోజు వీళ్ళకి ఏమైనా హారిక స్పందనకి ఏమైనా మాకైనట్టే. ఆ మంచిగా సంతోషంగా ఉన్న వాళ్ళము దీని వల్ల పెద్దగా అవుతుంది. వాళ్ళకి ఏం అర్థమవుతుంది మీ మీద నెగటివ్ మళ్ళీ ఒర్రుతుర్రు వాళ్ళు.
వాళ్ళు ఏంటంటే మేము చూపించేస్తారు.
పోయినాక కూడా ఒర్రుతుర్రు.
ఎందుకు ఒర్రుతుర్రు మీరు?
వాళ్ళు ఫ్రస్ట్రేషన్ ఏంటంటే మేము మంచి చేస్తున్నాం, వీళ్ళు ఆపుతుర్రు. మంచి చేస్తే వన్కనిగో ఆ మంచిని తీసుకొచ్చిందే మేము. ఆ మనోడు తీసుకొస్తే మేము సపోర్ట్ చేసిన రోజులు కూడా ఉన్నాయి, అది అందరికీ తెలుసు. అది అయిపోయింది.
అంటే ఆమె మెంటల్ గా ఇప్పుడు మేము చెప్తే
మొన్న మనోని మీద చేయలేసిర్రు, ఆ వాళ్ళ ఇంటికి పోయిర్రు, అక్కడ ఏమన్నా పెద్దగా అయిపోయి ఉంటే ఆ పిల్ల ఎందుకు కేసు వేయలే మరి ఒక మాట నువ్వు చెప్పు.
ఆ, అది ఇంకోటి ఏంటంటే ఆ పిల్ల కొంచెం మెంటల్ గా ఏంటంటే ఫస్ట్ మనకు చెప్పకుండా వెళ్ళిపోయింది. ఏ పొద్దున్న తర్వాత వీళ్ళు ఇంత మంచిగా చూసుకున్నాక వెళ్ళిపోతే అదే బాధ.
Same మళ్ళీ repeat అవుతది అని ఒక బాధతోనే చెప్తున్నాము.
వాళ్ళ మమ్మీ వచ్చింది కదా అని చెప్పేసి ఇంటికాడ వదిలేయాలన్నది ఒకటే మాది. అంతే, అంతకు మించి ఆ.
ఏమో ఇగో ఉంది కదా వీడియో, వాళ్ళు ఏమన్నారు, వాళ్ళది కాదు ఆ పిల్ల చెప్పిందా ఏమైనా నేను చూసుకుంటా అని. ఆ వీడియో క్లిప్పింగ్ పెట్టుకో, అది ఎప్పటికైనా యూజ్ అవుతుంది అంతే.
సరే, పెట్టా. వీడియో పోస్ట్ చేస్తా నేను ఇది.
పెట్టుకో, దాంట్లో యూట్యూబ్ లో పెట్టుకో, లేకపోతే ఫోన్ లో క్లియర్ అవుతుంది. ఆ యూట్యూబ్ లో ఎక్కడ పోదు, అట్లనే ఉంటది. పెట్టుకో.
సరే.